Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 2 లక్షల రూపాయలనైతే రైతు రుణమాఫీ అయితే చేయబోతోంది. ఇక ఈ రైతు రుణమాఫీ కింద మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు, ఈ రైతులకు మాత్రమే రైతు రుణమాఫీ చేస్తామని కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా రైతు రుణమాఫీ కింద దాదాపు 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి రైతు రుణమాఫీని విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనకు రైతు రుణమాఫీ అంశాన్ని అయితే కీలకంగా తీసుకున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఈ అర్హతలు ఉన్న రైతులకు మాత్రమే రైతు రుణమాఫీని జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ జమ కావాలంటే ఖచ్చితంగా డిసెంబర్ 7, 2023 లోపు ఎవరైతే 2 లక్షల రూపాయల రుణాలు తీసుకున్నారో వారికి మాత్రమే రైతు రుణమాఫీని అమలు చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఒక్కో రైతు కూడా మనకు ఖచ్చితంగా బ్యాంకులకు అసలు వడ్డీ సక్రమంగా చెల్లించుంటేనే వారికి డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. కాబట్టి ఈ విధంగా ఉన్న రైతులకు మాత్రమే రైతు రుణమాఫీ వర్తిస్తుందని, ఇక రైతు బంధు పంపిణీ కూడా మనకు ఈ రోజుతో పూర్తవుతుందని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా తెలుసుకోండి.